Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్లో కాటన్ శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలా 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 రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి తీసుకోవడానికి. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి శారీస్. డిజైన్స్ కూడా నీట్గా వచ్చేసినాయి. ఇలా వచ్చింది చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది. శారీ డార్క్ కలర్ వచ్చిందండి, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది మనకి. బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ ఇలా వస్తాయండి, చిన్న చిన్న స్మాల్ బార్డర్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది మనకి, ఇలా ఉంటుంది. లైట్ వెయిట్లో ఉంటాయి, మంచి క్వాలిటీ శారీస్ ఏనండి ఇవి. ఇలా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టే శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీ శారీసే, బ్రాండెడ్ క్వాలిటీ శారీసే. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి ఉందండి డిజైన్. చూడండి, స్టార్టింగ్ నుంచి ఉంది మనకి, సేమ్ డిజైన్ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఏపీ తెలంగాణ వరకు పోస్టల్ కానీ కొరియర్ కానీ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయండి. అదర్ స్టేట్స్ అయితే మాత్రం కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఖచ్చితంగా ఈ విషయం అబ్జర్వ్ చేయండి. వన్స్ మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి మాకు, హౌస్ నెంబర్ పిన్ కోడ్తో సహా పెట్టండి కంపల్సరీ. దాంతోపాటు మీకు పోస్టల్ సర్వీస్ అవైలబుల్గా ఉందా, కొరియర్ సర్వీస్ DTDC అవైలబుల్గా ఉందా అనే విషయం కూడా కంపల్సరీ మెన్షన్ చేయండి మాకు. దానివల్ల పార్సిల్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా తొందరగా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడండి, మంచి బ్లూ కలర్ వచ్చింది. బ్లూకి dark blue, royal blue combination వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. లైట్ వెయిట్లో ఉన్నాయండి. లైట్ వెయిట్లో ఉన్నాయంటే మంచి కాటన్ అని అర్థం. ఇది చాలా బాగున్నాయి, స్మూత్గా ఉంది. లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్. ఈ ప్రైజెస్కి అసలు కాటన్ శారీస్ రావండి, మన దగ్గర తప్పించితే ఎక్కడ రావు అసలు. ఇది చూడండి, మంచి ఎల్లో వచ్చింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది, దానికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ బార్డర్లో ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. బోత్ సైడ్ సేమ్ బార్డర్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 450 అండి, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్లో ఉన్నాయండి, క్లాత్ కూడా బాగుంది, ప్రీమియం క్వాలిటీనే వస్తుంది శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చేసి చూడండి, బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ అండి ఇవి.
బాతిక్లోనే ఒక టైప్ ఆఫ్ శారీస్. చాలా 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 లైట్ వెయిట్లోనే అండి. స్మూత్గా ఉంది క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పర్పుల్ అండి. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది డిజైను. సేమ్ డిజైన్ ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇదే డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తే మనకి డార్క్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. మనకి ఏదైతే కాంట్రాస్ట్ కలర్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర 1 మీటర్ వరకు వచ్చింది. ఇలా వస్తుంది బ్లౌజ్. 1 మీటర్ వరకు వచ్చిందండి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగున్నాయండి. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంది. కాటన్ కూడా మంచి కాటన్ ఇది. బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ ఇవి. ఇలా వస్తుంది. ఇంకా అన్నీ ఇట్లా ఫోల్డింగ్లో చూపిస్తానండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చి 630 ఫ్రీ షిప్పింగ్. 630 free shipping. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉంటుందో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా అదే నెంబర్ ఉంటుంది. ఇంకా వాట్సాప్ మీరు ఏదైనా ఎంక్వైరీ చేయాలన్నా కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రౌన్ వచ్చింది. డార్క్ బ్రౌన్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. డార్క్ బ్రౌన్ కలర్కి సిఓడి ఆప్షన్ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు అవైలబుల్ ఉంటాయి. టైటిల్లో ఇచ్చే నెంబర్కే రెండు అవైలబుల్ ఉంటాయి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. ఇది పళ్ళు. ఓన్లీ 630 ఫ్రీ షిప్పింగ్ అండి. 630 free shipping. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలో 630 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజులు కూడా పెద్దగానే వచ్చినాయండి. చాలా లైట్ వెయిట్లోనే చూడండి. మనకి ఇక్కడ ఫోల్డింగ్ బట్టి తెలుస్తాయండి ఇవి ఎంత లైట్ వెయిట్లో ఉన్నాయో, మంచి క్వాలిటీ ఏంటనేది. ఇది మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 630 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది రెడ్కి వచ్చిందండి. రెడ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైన్ అయితే. ఈ బ్లాక్ కలర్ వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. సేమ్ కాంట్రాస్ట్ కలర్ మనకి ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. 630 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ కాటన్ శారీస్ అండి. కొత్త మోడల్ వచ్చినాయి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇలా వచ్చింది మనకి సేమ్ ఈ టైప్లో జార్జెట్ శారీస్ ఉంటాయండి. ఆ డిజైన్ వచ్చింది వీటికి కాటన్ శారీస్కి. ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మిగిలిన ఫోల్డింగ్లోనే చూపిస్తాను. ఈ ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేస్తున్నాను. ఇలా వస్తుంది శారీ. స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు, గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మెరూన్ కలర్ వచ్చిందండి ఇది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బ్లౌజులు కూడా పెద్దగానే వచ్చినాయండి. చూడండి, రంగోలీ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా రంగోలీ డిజైన్ వచ్చినాయి. బాగుందండి, డిఫరెంట్గా ఉంది. రంగోలీ డిజైన్ వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. మన కాంట్రాస్ట్లో ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చింది బ్లౌజ్ అయితే. వీటి ప్రైస్ వచ్చి 590 అండి, 590 రూపాయలు free shipping. 590 free shipping, 590 free shipping అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 590 free shipping. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. ఎల్లో వచ్చింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. మస్టర్డ్ ఎల్లోకి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్స్ ఇలా వచ్చింది. పీకాక్ డిజైన్ అవి పెద్దగా వచ్చింది చూడండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 590 అండి, 590 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజులు కూడా డిఫరెంట్గా వచ్చినాయండి, రంగోలీ డిజైన్తో వచ్చినాయి. ఇలా తీసుకో. డార్క్ గ్రీన్ వచ్చిందండి, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది గ్రీన్ కలర్ కాంబినేషను. దీనికి రెడ్ వచ్చింది, కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇలా తీసుకోండి. Only 590 free shipping. మా ప్రైజెస్ కనుక రీజనబుల్ అనిపిస్తే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మీరు చేసే లైక్ వల్ల కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి మా వీడియో. పర్పుల్ వచ్చిందండి, పర్పుల్కి ఎల్లో కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 590 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 590 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లౌజ్, ఇలా తీసుకోండి. రెడ్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది రెడ్కి గ్రే ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 590 free shipping. ఈ శారీస్ మాత్రం 590 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నెంబర్ ఉంటుంది టైటిల్లో, ఇదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ ఎంక్వైరీ కూడా ఇదే నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఏపీ తెలంగాణ వరకు పోస్టల్ కానీ కొరియర్ కానీ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే కనుక కొరియర్కి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుందండి. Postal service all over India free షిప్పింగ్లోనే ఉంటాయి. ఈ విషయం ఒకటి కొంచెం అబ్జర్వ్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.